వెజిటేబుల్స్ ఇప్పుడు సర్దుతున్నా. ఇదిగోండి వెజిటేబుల్స్. నాకైతే ఫుల్ కోల్డ్ అండి, జలుబు చేసేసింది బాగా. ఎందుకో తెలుసా? నేనేదో స్వీట్స్ తింటేనో చాక్లెట్లు తింటేనో జలుబు చేయలేదు నాకు. నిన్న పొద్దున నిద్ర లేచినాక, లేచిన కాసేపటికే అండి, టీ కూడా తాగలేదు, ముక్కులోకి దోమ పోయింది. అప్పటికి వేడి నీళ్ళు తాగాను, అయినా తగ్గల. ఇంకా నేను బాగా ఇట్లా ఇరిటేషన్గా జలుబు ఏమైనా చేసినప్పుడు ఆ కోల్డ్ యాకను సిట్రజిన్ వేసుకుంటా. తుమ్ములు కూడా వస్తూనే ఉన్నాయి. ఈ భూమి మీద ఏ మనిషికైనా ముక్కులోకి దోమ పోలేదు ఒక్కసారి కూడా అని చెప్పండి చూద్దాం. పోవాల్సిందే అప్పుడప్పుడు, తప్పదు, మన టైం అనమాట. మనం ఎంత పీస్ఫుల్గా మంచి మూడ్తో నిద్ర లేచినా కానీ ఒక్కొక్కసారి ఇంతేనండి, మన టైం అట్లా ఉంటదన్నమాట. ఏం చేస్తాం చెప్పండి. నిన్న పొద్దున అలా జరిగింది, ఇప్పటికీ నాకు జలుబు అయితే తగ్గలేదు ఇంకా. ఇదండి బీట్రూట్. బీట్రూట్ తినండి అబ్బా, హెల్త్కి మంచిది బీట్రూట్, క్యారెట్. వీక్లీ వన్స్ అయినా బీట్రూట్ అనేది కంపల్సరీ తీసుకోండి. ఇప్పుడేంటో హెన్నాలో తలకి పెట్టుకోవడానికి వాడేస్తున్నారు కమ్మగా, మంచిదండి. బర్గండి కలర్ వస్తుంది హెయిర్కి కనుక పెట్టుకుంటే, బర్గండి కలర్ వస్తుంది. Hair pink colour, light pinkish colour ఇష్టపడే వాళ్ళు బీట్రూట్ యూజ్ చేయొచ్చు, బాగుంటది. నేను అప్పుడప్పుడు మనకి పెట్టుకోవాలి అనిపించినప్పుడు హెన్న బీట్రూట్ యూజ్ చేస్తాను. టీ పౌడర్ కూడా హెయిర్కి చాలా మంచిది, గ్రోతింగ్ బాగుంటది. టాబ్లెట్స్ వేసుకొని అల్లం టీ తాగాను, అల్లం టీ తగ్గిద్ది, ఎప్పుడు తగ్గిద్దో. ఇదండి క్యాప్సికమ్, మేము క్యాప్సికమ్ కూడా తింటాం, ఇష్టంగా తింటాం. <laughs> క్యాప్సికమ్ మసాలా కర్రీ, ఇంకా క్యారెట్ బీట్రూట్ హెల్త్కి మంచిది. వెజిటేబుల్స్ ఎక్కువగా తీసుకోండి. టొమాటో అన్నీ పక్కన పెట్టుకుంటున్నా. మన వంట పని కొంచెం అయ్యాక సర్దుకుంటా ఫ్రిడ్జ్లో. ఏడ మురికిగా ఉంటాయండి వెజిటేబుల్స్, నీట్గా ఏ కవర్కి ఆ కవరు విడివిడిగా పెట్టేసుకుంటా నేను. పచ్చిమిర్చి ఒలవాలి. నేను మా ఆయన ఎట్లా చేస్తాడంటే, వెజిటేబుల్స్ ప్రతిసారి నాకేం వెజిటేబుల్స్ కావాలో మెసేజ్ పెట్టేస్తానండి వాట్సాప్లో. ప్రతిసారి నేను అడిగినవి తేడు, నేను అడగకుండా ఉండేవి తెస్తాడు. పచ్చిమిర్చి రాయలేదు, పచ్చిమిర్చి తీసుకొచ్చాడు. చామదుంపలు రాశా. నాకు మా పిల్లలకి చామదుంపలు అంటే చాలా ఇష్టం, అవి తీసుకురాల. పోయినసారి కూడా అంతే, ఈసారి కూడా అల్లం రాశాను, తేలా. నేను రాయని మాత్రం తీసుకొస్తాడు. పచ్చిమిర్చి ఉన్నాయి ఆల్రెడీ పావు కేజీ దాకా ఫ్రిడ్జ్లో. మేమేం ఎక్కువ వాడమండి పచ్చిమిర్చి, ఎంతైనా గ్యాస్ ఎక్కువ చేరుతుంది, కడుపులో మంట, ఎక్కువగా అయితే తీసుకోకూడదు కదా పచ్చిమిర్చి, అందుకని రాయలా, సరిపోతాయిలే అని చెప్పి.
అట్లా ఉంటది. అయ్యయ్యో తేలేదా, నేను ఆనెక్క తీసుకొస్తాలే చామదుంపలు అన్నాడు. కానీ ఈరోజు కర్రీ వచ్చేసి మాది సొరకాయ అండి. సొరకాయ చేసుకుంటాను. మా పిల్లలు ఏంటంటే సొరకాయ పులుసు చేసినా తినరు ఇష్టంగా, సొరకాయ పప్పులో వేసినా ఇష్టపడరు, వాళ్ళకి ఎందుకో ఇష్టం లేదు. దోసకాయ అయినా తింటారు కానీ పప్పులో సొరకాయ వద్దంటే వద్దంటున్నారు. ఇంకా పాలు అయితే కాసాను, పాలు పోస్తే బాగుంటది కదా, సొరకాయ పాలు బాగుంటుంది టేస్ట్, తింటారు. అందుకని తినని వాళ్ళకి ఇంకా సొరకాయ పాలు పోసి చేస్తేనే ఒక రకంగా తినేది. ఈరోజు మా కర్రీ వచ్చేసి సొరకాయ పాలు. చూడండి జలుబు ఎలా చేసిందో, ఆ టైము లేచిన టైం అలా ఉందన్నమాట. నాకు ఏదైనా ఓర్చుకుంటానండి, జలుబే ఓర్చుకోలేను. అందుకే ట్యాబ్లెట్స్ అయితే రెడీగా పెట్టుకుంటా ఇంట్లో. నాకు ట్యాబ్లెట్స్ మాత్రం కంపల్సరీ ఉంటాయి అంటే అవే కంపల్సరీ. అయిపోయిన వెంటనే మళ్ళీ 4 తెచ్చి పెట్టుకుంటా. కోల్డ్ యాక్ కానీ సిట్రజిన్ కానీ. మనకేందో డస్ట్ ఎలర్జీలు, ఓ బంగళాలో పుట్టినట్టు డస్ట్ ఎలర్జీలు ఏంటో. ఏం దోమ ముక్కులోకి నాకే పోవాలా, మా ఆయనకి పోవచ్చుగా. మా ఆయన పొగరబోతు, మా ఆయన ముక్కులోకి పోవచ్చుగా దోమ ఏదో. దోసకాయ కర్రీ బాగుంటుంది, దోసకాయ పప్పులో వేసినా బాగుంటది. ఇంకా ఆలు అన్నీ మురికి మురికిగా ఉన్నాయి. ఒక్కసారి అలా కడిగి తర్వాత పెడతా ఫ్రిడ్జ్లో, లేదా విడివిడిగా కవర్లో అయినా పెడితే సరిపోద్ది. ఇంకా పచ్చిమిర్చి. అదన్నమాట సంగతి ఈరోజు. సొరకాయ పాలు చేస్తాను ఇంకా. వెజిటేబుల్స్ అన్నీ.
హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. వామ్మో ఇదేం వర్షం రా నాయన అన్నట్టు దుమ్ము దులిపేస్తుందిగా. బయటకు వెళ్ళి ఏ ఫుడ్ తెచ్చుకోలేము, ఇక ఇంట్లోనే అన్నీ చేసుకోవాల్సిందే, తప్పదు. ఇక ఇప్పుడైతే సొరకాయ పాలు పోసి కర్రీ చేస్తున్నాను, ఇంకా ఎగ్గు పొరుటు చేస్తున్నానండి.
సొరకాయ పాలు చేశాను, అయిపోవచ్చింది అనమాట కర్రీ. అన్నం వండా. సంగటి బియ్యం తీసుకొచ్చాడండి మా ఆయన, నిన్న తీసుకొచ్చాడు. ఇప్పుడే ఓపెన్ చేసి పెట్టా పొయ్యి మీద, కరెక్ట్గా 10 నిమిషాల్లో ఉడికిపోయింది అన్నం. చిన్న పొయ్యి మీద చిన్న మంటే పెట్టింది అంతే. సంగటి బియ్యం త్వరగా ఉడికిపోతాయి. ఇటు తిరిగి ఇటు చూసేలేకే మళ్ళీ నన్ను అంటాడు తినేటప్పుడు, ఏంటి మా ఈ సంగటి చేసావు ఏంటమ్మా? తినేటప్పుడు రాగాలు తీస్తారు. అడిగి తీసుకోవచ్చుగా, సంగటి బియ్యం ఇవ్వద్దండి మంచి ఇవ్వండి అని. ఇదండి సొరకాయ అయితే పాలు పోసి చేస్తున్నా, ఇంకా పాలు పొయ్యాలి. మన జలుబు ఎప్పుడు తగ్గిద్దో ఏమో, నాకైతే అబ్బా ఇరిటేషన్గా ఉంది. మళ్ళీ పచ్చిమిర్చి వేస్తే తినరు, కారమే వేసాను లైట్గా. మామూలుగా అయితే పాలు పోసుకొని చేసుకునే పని అయితే అల్లం పచ్చిమిర్చి కొంచెం వేసుకుంటారు, ఎండుమిర్చి. వీళ్ళ వెరైటీలు ఇంట్లో వాళ్ళు ఎట్ట చేసినా నిక్కుతారండి. కష్టపడి చేస్తాం పొయ్యి దగ్గర, ఇది ఇలా ఉంటే బాగుండే అలా ఉంటే బాగుండే అని. ఇంకేం చేస్తాం, వాళ్ళకి నచ్చినట్టు చేయాలి. పద్ధతి ప్రకారం చేయకూడదు వంటలు, వాళ్ళకి నచ్చినట్లు చేయాలి. సంగటి అయ్యింది, నాకు సంబంధం లేదు. బియ్యం రిటర్న్ ఇచ్చేస్తే వేరే తీసుకొస్తే పర్లా, లేదంటే ఆ బియ్యం అయిపోయే వరకు సంగటే, లేదా దగ్గరుండి చూస్తూ వండాలి. ఆ 2 నిమిషాలు పక్కకి పోయినా అంతే. అసలే జలుబు చేసి చిరాగ్గా ఉంది. నిన్న వచ్చింది ఎండ అంతే. నిన్నేమో బట్టలు ఉతకలేదు నేను, ఎండ కాస్తైనా ఉంటే. ఇంక ఈరోజు ఇద్దండి వర్షం మళ్ళీ మొదలయ్యింది. ఇంక వంటింట్లోనే ఒక చిన్న దండెం కట్టా టవల్స్కి కూడా, టవల్స్ వరకు ఆరేసుకుంటారులే. బట్టల కంటే నాకు స్టాండ్లు ఉన్నాయి కాబట్టి దాంట్లో ఆరేసుకుంటున్నాను.
కంప్లీట్ కర్రీ అయితే కంప్లీట్. ఇదండి సొరకాయ పాలు కంప్లీట్. మా ఇంటి మహారాజు వచ్చారు, సంగటి బియ్యం తీసుకొచ్చారు. ఇప్పుడు అన్నం సంగటి అనాలి చెప్తా. పెట్టేదా అన్నం? ఇంకా కోడిగుడ్డు పొరుట. ఓకే, మా పింకీ అయితే స్కూల్కి వెళ్ళలేదులేండి ఈరోజు. ఎగ్గు పొరుటు చేయాలంట. ఇవిగోండి కోడిగుడ్లు. ఇంకా ఎగ్గు పొరుటు కూడా చేస్తే మా తినేయొచ్చు. ఎగ్ పొరుటు. కరివేపాకు కూడా తేలేదు. అదేంటి మెసేజ్ పెడితే తేలా?
కరివేపాకు కరివేపాకు కరివేపాకు.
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 ఆనెక్క చామదుంపలు, కరివేపాకు, అల్లం మిస్ అయిన వస్తువులు.
కరివేపాకు కరివేపాకు కాదు, కరివేపాకు.
కరేపాకు అంట, కరివేపాకు కాదా?
తెలుగు పట్టదు మాకు.
నీకే తెలుసులే, సరేలే కరేపాకు.
ఏమయ్యా, నీ ఫోటో తీస్తే నేను కారిపోతుంది, నన్ను సిగ్గుపడుతున్నావు. ఇది తిరుగు.
అబ్బా, ఒక్కోసారి ఎంత మూతలు రావు.
కరివేపాకు కరివేపాకు కాదు.
ప్రదీప్ సౌండ్ ఆపవా? మా పింకీ పాపం బూస్ట్ కలిపి మనింది. మా పింకీకి పాలు ఇవ్వకుండా ఇంకా సొరకాయ ఎన్ని పాలు పడతాయో తెలియదు కదా, అలా ఉంచా. పాపం ఉన్నాయిలే పింకీ, ఆనక కల్పిస్తా. ఆ సొరకాయ మధ్యలో విత్తనాలన్నీ తీసి ఆ తొక్క మొత్తం పోయేసరికి అన్ని వచ్చాయి సొరకాయ ముక్కలు అంతే. ఇంకా అందుకని ఎన్ని పడతాయో తెలియక పాలు ఉంచా. ఏ అబ్బా తగిలిందా? తిక్క కుదిరింది.
ఏ నేను నిన్ను తీలా, నీకు తెలీదా నేను తీసినట్టు? నీకెందుకు? నా ఫోన్ నా ఇష్టం, నేను ఎవరెవరికో పెట్టుకుంటాను, నీకెందుకు? ఇంకే నేను ఒక తిట్టుకుంటుంది యూట్యూబ్లో.
వాడికి తెలుసు నేను అలాంటివి పెట్టనని.
నువ్వు పెట్టకు, నేను పెడతా. అమ్మ మన బస్సు కాలిపోయిన దానికి ఏం చెక్ చేస్తున్నారు?
పాపం మొన్న బస్ యాక్సిడెంట్ చూసారా? సజీవంగా దహనం అవ్వడం అంటే ఎంత నరకం. అయ్యో పాపం. నాకైతే జర్నీ మూవీనే గుర్తొచ్చింది. ఆ జర్నీ మూవీలో కూడా అంతే కదా, సరదాగా నవ్వుకుంటూ వెళ్తారు మన వాళ్ళని కలవడానికి అన్నట్లు బస్సులో కబుర్లు చెప్పుకుంటూ వెళ్తారు. యాక్సిడెంట్ అనుకోకుండా జరుగుతుంది. అదే విధంగా చూసారా మూవీలో సీనే ఇప్పుడు. సాయిరా.
నాకైతే జలుబు చిరాగ్గా ఉంది. ఎగ్ పొరుటు నీసు వాసన రాకుండా ఈ గరం మసాలా అయితే చల్లుకోండి, బాగుంటుంది. ధనియాల పౌడరు, గరం మసాలా, అప్పుడు నీసు వాసన రాదు. కొత్తిమీర, ఈరోజు మా కర్రీస్ వచ్చేసి సొరకాయ పాలు పోసి చేశాను, ఇంకా ఎగ్ పొరుటు, ఎగ్ ఫ్రై. ఇదండి ఎగ్ పొరుటు కూడా కంప్లీట్. రండి భోంచేద్దాం వేడి వేడిగా. సొరకాయ పాలు ఎగ్ పొరుటు వేసుకొని తిందాం రండి. డిన్నర్లోకి వంకాయ పప్పు అయితే చేశానండి. పొద్దున సొరకాయ పాలు పోసి చేశాను కదా, ఇంకా కోడిగుడ్డు పొరుటు చేశాను, అయిపోయిందనమాట మధ్యాహ్నం. సొరకాయ పాలు మాత్రం కొంచెం ఉంది ఆ కర్రీ, ఇంకా కొంచెం కర్రీ అంటే సరిపోదని వంకాయ పప్పు అయితే చేశాను. బయట అయితే వర్షాలు పడుతున్నాయి కదా, ఇంకా బయటికి వెళ్ళి తీసుకొచ్చుకొని తినలేము. ఇంకా మనం ఇంట్లో వాళ్ళం ఉండాల్సిందే, పద్దాక బయటికి వెళ్ళి తెచ్చుకోలేముగా. ఇంకా ఒక్క కూర కొంచెం అడ్జస్ట్ చేసుకోవడం ఎందుకులే అని చెప్పి వంకాయ పప్పు చేశా. ఇంకా వంటగదిలో పని అయితే అయిపోయిందన్నమాట. టైం అయితే ఇప్పుడు 8:30 అయిందండి, ఈవినింగ్ 8:30 అయింది.
ఇలానే పెట్టేస్తే పొయ్యి దగ్గర చూడటానికి బాగోదు. ఎక్కడ పని అక్కడ పెట్టేస్తే చూడటానికి కూడా బాగోదండి. వీలైనంత వరకు ఒక్కరుగా లైట్గా శుభ్రం చేసేస్తే చూడటానికి బాగుంటది. అలానే వదిలేసామనుకోండి, పొద్దున్న దాకా కూడా ఆ స్టవ్ మీద అంతా అన్నం మెతుకులు అంతా పడి ఉంటాయి, చూడటానికి కూడా బాగోదు అంతగా. ఇప్పుడు చూడండి నీట్గా ఉంది కదా చూడటానికి. కొంచెం ఒక 5 మినిట్స్ అలా కష్టపడి తుడిచేస్తే నీట్గా ఉంటది ఇల్లు చూడటానికి, ఎప్పటికప్పుడు చేసుకుంటే. లేదా మొత్తం ఎక్కడ ఎక్కడ పెట్టామనుకోండి ఇంటికి కూడా మంచిది కాదు కొంచెం. ఇలా చూడటానికి చూడండి నీట్గా ఉంది కిచెన్ కౌంటర్ మొత్తం కూడా. నేను ఇంతేనండి, అంట్లున్నాయా అన్ని పక్కన పెట్టేసుకుంటా, నీట్గా క్లీన్ చేసేసుకుంటా వీలైనంత వరకు. ఎంత బాగలేకపోయినా మనం ఏం బయటికి ఏం వెళ్ళి కష్టపడ్డాం కాదు కదా, లేడీస్కి ఇవే కదా టైం పాస్ కూడా. టవల్స్ అయితే ఇట్లా వంటగదిలో ఆరేసాను. నాకైతే ఫుల్ కోల్డ్ కదా, ఇంకా బాగా ఇదిగా ఉంది. ఈవినింగ్ అయితే ఇంకా సూపు ప్యాకెట్స్ అమ్ముతారు కదా 10 రూపీస్వి, కార్న్ సూపు ఇంకా ఏవేవో, అదైతే తాగాను తట్టుకోలేక. ఇంకా ఇదండి బట్టలు అయితే స్టాండ్లో పట్టాయి, ఆరేసాము. ఇంక ఇవి 2 రోజులు పడుతుంది ఫ్యాన్ కింద ఆరడానికి. కార్తీక దీపం అయితే వస్తుందండి, చూస్తున్నాం సీరియల్. ఓకే అండి, డిన్నర్ చేయండి, హెల్దీగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ మీ. బాయ్ అండి, గుడ్ నైట్ అందరికీ.